ఒక okay. కేంద్ర హోంమంత్రి వచ్చారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చున్నారు దాని పక్కన వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు ఆ పక్కన వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రులు ఉన్నారు అందరూ ఉండి ఏం మాట్లాడదాని పేపర్లో ఏమొచ్చిందండి మాజీ ముఖ్యమంత్రి వచ్చి సొంత బిల్డింగ్లు ఎన్నో ఉన్నాయి ఆయన ఎన్ని ఎకరాలు లేకొట్టుకున్నాడు ఆయన రోజు ఏం భోజనం చేస్తాడు ఈ పక్కన వచ్చి ఇది ఇదా ఇవ్వండి డిస్కషన్లు ఏదైనా ఒక పెద్దలు వచ్చి ఇద్దరు కలిశారంటే దాని మీద రాష్ట్రానికో రాష్ట్రానికో దేశానికో ఒక సంబంధించి ఒక మంచి కార్యక్రమం ఏమి వస్తుందా దాని నుంచి ఏది జరుగుతుందా అని చూస్తుంటాం అభిమానిసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి ఇదా అండి డిస్కషన్ దాన్ని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు ఇదా అండి ఇది ఇదా చెప్పండి ఇంకోటి అడిగారు మీరు రుచికొండ అని రుచికొండ భవనం అని చెప్పి ఆరో చెప్పాను ప్రభుత్వ బాగున్నాం ఎస్ ఐదు వందల కోట్లు కట్టి ప్రభుత్వం ఇచ్చారు తప్పే ఉంది ఖర్చు పెట్టారు ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా అందులో ఏదైనా అవతగా దొరికితే చూసుకోండి ఏంటి తప్పు ఏంటి ఏంటి తప్పు చెప్పండి నాకు అర్థం ఇప్పుడు నూట డెబ్బై ఇవాళ పేపర్లో చూశాను నేను జీఎన్బిపి పేపర్కి వచ్చి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు ఆయన రేపు రేపొద్ది కాఫీ తాగుతున్నారు లేకపోతే ఇంకో దానికి ఎంతో ఇచ్చారు దానికి తాగుతున్నారు గత ప్రభుత్వంలో కూడా ఇచ్చారు తాగుతున్నారు అది రాష్ట్రాన్ని పబ్లిసిటీ అనేది మీ ఉద్దేశం ప్రజలు వచ్చి సామాన్య ప్రజలు అనుకుంటారు ఇదేంటి దోబరా ఖర్చులని వాళ్ళు అనుకుంటారు ప్రభుత్వాలు ఉద్దేశాలు వేరు లక్ష్యాలు వేరు పిల్లదోళ్ళకు కావాల్సిన విధానాలు వేరు అది వాస్తవం కదా అందుకే దాని గురించి వచ్చి దాని గురించి డిన్నర్ మీటింగు డిన్నర్లో కుడిపక్క ఇరు కూర్చొని ఎడంపక్క ఎడి కూర్చొని ఉత్తరా నీళ్ళు దక్షిణ నీళ్ళు వీళ్ళిద్దరు ఇవన్నీ దానికి ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయి ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి ఇవే ఇవ్వ డిస్కషన్ ఏ కర్మ చెప్పండి ఇంకోటి అడగండి అందుకే అడిగి అనౌన్స్మెంట్ ఉందా లేదండి అంత ఏమి ఎందుకు అంత రాజకీయ పార్టీలు ఆ పార్టీ ఆలోచన ప్రకారము వాళ్ళ తాలూకా దీని ప్రకారము ఆలోచన చేసుకుని చేస్తుంటాయి రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా రాష్ట్రం మా తమిళనాడును తీసుకుడితేనే వరుస వాళ్ళు తీసుకొచ్చి ఎక్కడ పెడి తప్పు కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మన మన దగ్గర ఉన్న కాదండి మన దగ్గర మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళు ఏజెలవాళ్ళు వాళ్ళు ఏజేవాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు ఏజీల వాళ్ళు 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 ఒకటి అక్కడ తాలూకా పుట్టిన తేదీలు ఎక్కడ ఎక్కడున్నాయి వాళ్ళు వాళ్ళ ఇళ్ళు ఎక్కడుందో వాకి ఎక్కడ ఉన్నాయో ఎక్కడ ఉన్నాయి వందల కిలోమీటర్లు ఉన్నాయి ఏమీ ఏంటి సార్ నువ్వే ఒకసారి ఆలోచించుకొని మా అడిగితే బాగుంది వచ్చాను అది అందుకే మరి నువ్వు అడిగేకప్పుడు చెప్పాను వాళ్ళ ఉద్దేశం రాష్ట్రం నుంచి యూనిట్ మరి మా ఉద్దేశం కాదా ఏదమ్మా చిన్నసీనే అప్పు చెప్పు తప్పే ఉంది అంటే బాధ్యత లేదు నాకు అర్థం అండి బాధ్యత లేదు ఉంటుంది ఉంటాయి తప్పే ఉంది సరే మరి అనకాపల్లి ఎంపీగా మరి ఎవరు ఏం పేరు ఎం పేరు అక్కడ ఎవరు లేడా పార్టీకి చెప్పి కొడుతున్నాను నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకుంటున్నాను నువ్వు నువ్వు చెప్పు నువ్వు నువ్వు మా అంతే అయిపోయి ఇంక దాని గురించి మాట ఎందుకు అలాగా ఏంటి రేపు రేపు తెలుసు ఇప్పుడు ఆమోదిస్తారు లేదు రేపు తెలుస్తుంది రేపు రా ఆమోదించడం అనేది ఎన్ని అయిందో తెలుస్తుంది ఖండించడానికి తీసేయడం ఏంటి ఖండించేయడానికి కాస్తారా ఏంటి ఇది నువ్వు అడిగే క్వశ్చన్కి అది మీ క్వాలిటీ లేదు నా క్వాలిటీ ఉంది సార్ ఇదిగో ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి రాజకీయ పార్టీలు వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ ఉంటాయి అయినప్పుడు అడగాలి తప్ప రేపు ఇవాళ అడిగితే ఎవడు చెప్తాడు రేపు నువ్వు రేపు ఉద్యోగం ఉండడానికి గ్యారెంటీ ఉంది నీకు ఎవరు చెప్తాడు చెప్పు